ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీలకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం. తరుముబడుచున్నను దిక్కులేని వారము కాము. తరుముబడుచున్నను దిక్కులేని వారము కాము. ఈ వచనాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే మీకా రాసిన గ్రంథంలో ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, నా శత్రువా నా మీద అతిశయ అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఆది నుండి అపవాది యొక్క పని, వాడి పరిచర్య. దేవుని పరిచర్య చేస్తున్న, దేవుని కొరకు జీవిస్తున్న కుటుంబాల్ని, వ్యక్తుల్ని తరమడమే, వారిని బలహీనపరచడమే, వారిని కృంగజేయడమే వాడి యొక్క ప్రధాన పనిగా ఉంది. అయినా దిక్కులేని వారిగా మన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాడు. మనం గమనిస్తే అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం పదహారు వచనంలో మనం చూస్తే అక్కడ సోదె చెప్పుట చేత తన యజమానులకు లాభము సంపాదించుచున్న చిన్నదానిని పౌలు శీలలు ఆమెను పట్టి ఉన్న దయ్యాన్ని వెళ్ళగొడతారు. లాభం పోయిందని ఆ యజమానులు పౌలు శీలల్ని చాలా దెబ్బలు కొట్టి చెరసాల్లో వేయించి వారిని హింసిస్తారు. ఆ సమయంలో పౌలు శీలలు చెరలో పాటలు పాడుతూ దేవుని ఆరాధన చేస్తూ ఉండగా చెరసాల పునాదులు అదిరి అందరి బంధకములు ఊడి వారు విడుదల పొందినట్లు, చెరసాల అధిపతి రక్షించబడినట్లు చూస్తాం. తరుముబడుతూ ఉన్న చెరసాల్లో పెట్టబడిన పౌలును దేవుడు ఏ రీతిగా విడుదల చేశారో ఆ విషయాలు గుర్తు చేసుకుంటూ ఈ మాటలు కొరింథీ పత్రికలో చెప్తా ఉన్నాడు. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో పేతురు చెరసాల్లో ఉంచబడినట్టు, సంఘం అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసినట్లు మనకు కనిపిస్తుంది. ప్రభువు పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక దూతను అక్కడకు పంపి పేతురు మీద చెయ్యి వేసి, బాబు ఇదిగో త్వరగా లే అని చెప్పి అతనిని లేపినప్పుడు సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడినట్లు, గది అంతా దేవుని వెలుగుతో ప్రకాశించినట్లు మనం చూస్తాం. అలాగే దానియేలు గ్రంథంలో షడ్రక్ మేషక్ అబేద్నెగో అనబడినటువంటి ఆ ముగ్గురిని మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో వేసి వారిని చంపజూస్తాడు రాజు. కానీ వారి మధ్యలో నాలుగో వానిగా ఆయన సంచరించి దేవుని కొరకు నిలవబడిన ఆ ముగ్గురిని ప్రభు అద్భుతంగా అగ్ని వాసన కూడా వారికి అంటకుండా దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం పది పదిహేడవ వచనంలో వారిని ప్రభు కాపాడినట్లు చూస్తాం. అలాగే దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చూస్తే ఆయన తన దూతను పంపి సింహముల నోట దానియేలును పడకుండా వాటి నోళ్ల నుంచి తప్పించినట్లుగా దానియేలు తన యొక్క అద్భుతమైనటువంటి కాపుదలను వర్ణిస్తాడు.
అలాగే చివరికి ఒక మాట చూసి నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను తరుముతూ ఉండగా ఎర్ర సముద్రం వద్ద తరుమబడుతూ ఉన్నటువంటి ఆ వారిని, ఆ ఇశ్రాయేలీయులను సముద్రమును చీల్చి ఆరని నేలను వా దాని మధ్యలో రహదారిని సిద్ధపరిచి దిక్కుగా ప్రభు ఇశ్రాయేలీలకు నిలిచి అద్దరికి వారిని నడిపిస్తాడు. అంతేకాదు, వారందరూ కూడా అదే ఆ ఎర్ర సముద్రంలో ఐగుప్తీయులందరూ నాశనమైనట్లు వారి గుర్రాలు, రథాలు, రౌతులు నాశనమైనట్టు మనం చూస్తాం. తరుముతూ ఉన్నాడు అపవాది. కానీ తరుముతూ ఉన్నటువంటి మన మధ్యలో మన జీవితంలో ప్రభు అద్భుతమైన దిక్కుగా ఆయన నిలిచి ఈ జీవితంలో దేవుని కొరకు నిలవబడినటువంటి దేవుని పిల్లల్ని, దేవుని రాజ్యం కడుతున్నటువంటి దేవుని యొక్క సేవకుల్ని దేవుడు ఎప్పటికప్పుడు ఆయన దిక్కుగా నిలిచి తప్పిస్తూనే ఉన్నాడు. ఆయన నామము ఇప్పుడు అప్పుడు ఎప్పుడు నిరంతరము కొనియాడబడును, స్తుతింపబడును, ఆరాధింపబడును కాక. మన దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళిక తరమబడుచు ఉన్నప్పటికీ దేవుని పిల్లలైనటువంటి వారిని తరమబడుతున్న వాటి వారి మధ్యలో దిక్కుగా ఆయనే నిలిచి పరలోక రాజ్యం చేరు వరకు ఆయన సన్నిధి ఆయన పిల్లల్ని నడిపిస్తూ ఉంటుంది. అట్టి అభిషేకం దేవుని పిల్లలమైన మనకు సమృద్ధిగా ప్రభు కలుగు చేయునుగాక. Amen, amen, amen.